నేను కొనుక్కున్నాను, నేను ఫాలో అవుతున్నాను, మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నేను ఫాలో అవ్వకపోతే చెప్పను. చట్టం కోసం కాదు, కానీ రోజు చూస్తే బాధ వేస్తుంది. ఇన్ని కుటుంబాలు ఇలా జరుగుతుంటే, ఇన్ని యాక్సిడెంట్లు జరిగితే ఎలాగా? ఒక 5 నిమిషాలు ఓపిక పట్టడానికి మనుషులకి కుదురుగా ఉండట్లేదు. వెళ్ళిపోతున్నారు, ప్రతిదీ హడావిడే. ఫోన్ ఒకటి చెవుల దగ్గర ఇలా పెట్టుకుని వెళ్ళిపోతున్నారు వంకరగా. వాళ్ళకి ప్రమాదం, ఎదుటి వాళ్ళకి ప్రమాదం. కొంచెం ఆలోచించండి. ప్రతి మనిషి మన ప్రయత్నం మనం చేద్దాం. హెల్మెట్ అనేది కంపల్సరీగా అందరూ కొనుక్కోండి. మ్యాండేటరీ చేస్తారు. పోలీసులను తప్పించుకుందామని ఆలోచించుకోండి. యమధర్మరాజు చేతులను తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. పోలీసులు మన ఏం చేయరు, ఎందుకంటే వాళ్ళు కూడా సెల్ ఫోన్లో పెడుతున్నారు. మీరు బండి అమ్మే వరకు ఈ బాకీ గవర్నమెంట్కి రాదు ఫైన్లు. మీరు బండి రికార్డెడ్గా అమ్మరు. ఎవరెవరు కొనుక్కున్నా ఎవరు అమ్మినా కూడా అనాథరైజ్డ్గా అమ్మేస్తారు. అందుకని అవి ఏమీ జరగవు. కానీ అది పోలీసుల కోసం కాదు, కోర్టుల కోసం కాదు, మీకోసం, మన కోసం. కొంచెం అందరూ ప్రయత్నం చేయండి. మా ఉద్దేశం అంతే. ఈ మీటింగ్ పెట్టడం మిమ్మల్ని బాధ పెట్టడానికి గల కారణం ఒకటే, మంచి పని కోసం బాధ పెట్టడంలో తప్పులేదు.
బాధేముందిలే సార్.
ఏంటంటే నేను చెప్పినా కూడా ఇందులో కొంతమందికి వేళాకోళంగా ఉంటుంది, పనికి మాలిన మీటింగ్ ఇట్టారు, వాళ్ళ పనులు చేసుకోవచ్చు కదా అని. ఇది పనికి మాలిన మీటింగ్ కాదు, మేము గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నాం. రోజు చూస్తున్న యాక్సిడెంట్లు, ఆ ఓపీలు చెప్పేటప్పుడు చూస్తే వాళ్ళు పడే బాధ చూస్తే ఏంటి ఇంతలా పరిస్థితి ఉంది. అందుకని ఒక మాట చెప్పాలని ఉద్దేశంతో వచ్చాం, సదుద్దేశంతో ఈ మీటింగ్ పెట్టాం. ఒక్కలైనా మారండి, అందరూ మారితే మంచిది. హెల్మెట్ అనేది కంపల్సరీగా కొనుక్కోండి, ప్రయత్నం చేయండి. సార్ ప్రయత్నం చేస్తారు, వ్యవస్థ బాగుంటుంది, అందరి కుటుంబాలు యాక్సిడెంట్ల నుంచి తప్పించుకోవాలని కోరుకుంటూ సార్ మీ అందరికీ thank you sir. ఇబ్బంది పెట్టాం ఏమనుకోకండి. అడ్వకేట్స్ కూడా, అంటే నేను పేరు పేరు చెప్పడం కాదు, అడ్వకేట్స్ అయినా మేమైనా కోర్టు స్టాఫ్ మా బాధ్యత మాదే, కానీ మీకు జరగాలి సార్. పోలీసు వారు మీరు కూడా వాళ్ళు తిట్టుకుంటారు, కానీ thank you sir, అందరూ కోఆపరేట్ చేశారు. చిన్న మాట వెళ్ళడానికి అయితే ఏదో ఒక మంచి పని జరగాలి. ట్రై చేయండి. ట్రై చేయడం కాదు, సక్సెస్ఫుల్గా వెళ్తే మనం ఇంటికి సేఫ్గా వెళ్తాం, మన కుటుంబం వాళ్ళ ధైర్యం ఉంటుంది. సార్ నమస్తే. ఫస్ట్ ఇది రాయండి. మీరు చెప్పవలసింది అంటే ఆయన ఒక అడ్వకేట్ గారు వచ్చారు, 10 హెల్మెట్లు ఇస్తాను సార్. ఒక రోజు మేడం గారు మీరు ఒక ప్రోగ్రాం 31 లోపల పెట్టి రోడ్డు మీద పట్టుకుంటారు, లేదా మీ అడ్వకేట్ కానీ క్లర్కులు ఉంటారు, మీరు ఏదైనా చెయ్యండి, చేస్తే బెస్ట్.
ఆ! ఈరోజు ఈరోజు ఇస్తాం.
ఎందుకంటే ఒకరు ముందుకు వచ్చారు, ఇలా అందరూ కూడా వస్తే సక్సెస్ఫుల్గా ఇవ్వడం ఒకటి. వాళ్ళు రోజు పెట్టుకున్నారు. మన దగ్గర వాళ్ళు అయితే నేనైతే కోర్టులో చెప్పా, మీరు ఒప్పుకుంటానంటే లోపలికి ఎంటర్ అయితే కోర్టు స్టాఫ్ అయినా హెల్మెట్ ఉండాలి, లేకపోతే రానివ్వని చెప్పేట. లేకపోతే ఎలా అలవాటు పడతాం?
మన ఎమ్మెల్యే చైర్మన్ గారి ద్వారానే మన కోర్ట్ స్టాఫ్‌కి.
అసలు ఎవరు పెట్టుకున్న వాళ్ళే కాదు, మీరు ఎవరికి అవకాశం, కోర్టు స్టాఫ్ కూడా కాదు, ఇక్కడ కూర్చే వాళ్ళు ఉంటారు, బళ్ళు పెట్టుకుని వస్తారు, వాళ్ళు ఏదో బండి కొంటారు, వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు, నాకు తెలిసి ఎవరి దగ్గర కొనుక్కుంటారు.
ఆ!
అలాంటి వాళ్ళు ఉన్నారేమో చూడండి.
సరే.
కోర్టు స్టాఫ్ అంటే వాళ్ళు నన్ను తిట్టుకున్నా పర్లేదు, వాళ్ళందరికీ ఆదాయం ఉంటుంది. ఆదాయం లేని వాళ్ళని చూడండి.
సరే.
ఇప్పుడు ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టడానికి వెనకడికి వేస్తాం ఒకసారి, ఎందుకంటే ఈ పూట గడవడమే కష్టం, ఆ 1000 ఇంకో పని ఉంటుంది.
సరే.
ఇది ఇవ్వండి. కోర్టు స్టాఫ్ కానీ బాగా సౌండ్ అయిన అడ్వకేట్లకు వద్దు. కొత్తగా జాయిన్ అయ్యి ఆర్థిక పరిస్థితి బాగోలేని ప్లీడర్లు ఉన్నారా, కోర్టు క్లర్కులు ఉన్నారా, లేదా మనకి ఇక్కడ తుడుస్తారు స్వీపర్లు ఉంటారు, అవుట్ సోర్సింగ్లో కానీ డైలీ వేజ్ కానీ ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి చూడండి.
సరే.
అలాంటి వాళ్ళకి ఇస్తే పర్పస్ సర్వ్ అవుతుంది. ఆర్థికంగా బాగున్న వాళ్ళకి ఇస్తే ఇంట్లో పెట్టేసి కూర్చుంటారు తప్ప చేయరు.
సరే.
వాళ్ళకి ఇవ్వండి, వాడతారు.
ఎంఈఓకి ఫైల్ చేయకుండా.